అందరికీ నమస్కారం. అయితే పిల్లలకి అప్పుడప్పుడు ఏడ్చి తిక్క పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎందుకు ఏడుస్తున్నారో కూడా మనకు తెలియదు. ఒక్కొక్కసారి భోజనం సరిగ్గా తినరు, పెట్టిన అన్నం కానీ ఏదైనా సరే తినరు, అసలు అసహించుకుంటూ ఉంటారనమాట. ఎంత బతిమాలు తినరు. అలాంటప్పుడు ఏంటి మనం దిష్టి తగిలింది అనుకుంటూ ఉంటాం కదా. బిడ్డలకి దిష్టి ఎలా తీయాలి అలాంటప్పుడు చూడండి. ఉప్పుని ఎడం చేత్తో తీసుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ పోవాలంటూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు మూడు సార్లు తిప్పాలి. ఇప్పుడు చేతిలో ఉన్న ఉప్పును ఒక ప్లేట్లో పెట్టి ముందు చెప్పిన విధంగా మరో రెండు సార్లు చేయాలి. తర్వాత నీటితో బిడ్డ కళ్ళను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవరూ తొక్కని చోట వేయాలి. ఇదే విధంగా ఉప్పు మిరపకాయలతో కలిపి కొబ్బరికాయ కోడిగుడ్డుతో కూడా దిష్టి ఇవ్వచ్చు. అలా చేస్తే పిల్లలు ఏడవకుండా ఉంటారు, దిష్టి పోతుంది అని అంటారనమాట. అది నిజంగా కూడా ఉంది, ఉప్పుకు ఆ శక్తి ఉంది. కాబట్టి దిష్టి ఈ విధంగా తీయండి.